Good morning, Jayashankar Academy. I'm Lingadas. చాలామంది అభ్యర్థులు మాకు రిక్వెస్ట్ చేశారు, ఏంది అంటే, సార్ మీరు అర్థమెటిక్ క్లాసెస్ చెప్పండి, ఆఫ్లైన్లో చెప్పినా సరే ఆన్లైన్లో చెప్పినా సరే, కాకపోతే ఉన్న సమయంలో మాకు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మీ క్లాసెస్ మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ క్లాసెస్ మాకు అందుబాటులోకి రావాలి అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు. దానికోసం ఏం చేశామంటే మేము ఆఫ్లైన్ క్లాస్ ఇన్ హైదరాబాద్ అంటే class room, next online classes రెండు కూడా మొదలుపెట్టాం. ఆన్లైన్ క్లాసెస్ కంప్లీట్లీ ఫ్రీ, అంటే యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు. ఈ ఆఫ్లైన్ క్లాసెస్ అంటే ఆన్లైన్ కంటే నా ఒపీనియన్ ఏంటంటే ఆన్లైన్ కంటే మీకు ఆఫ్లైనే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది ఎప్పుడైనా సరే సాంప్రదాయబద్ధమైన ప్రిపరేషన్ అదే కాబట్టి ఆఫ్లైన్ ఎవరైతే అవైలబుల్గా ఉంటారో, అంటే ఎవరైతే క్లాస్ రూమ్కి రాగలుగుతారో, హైదరాబాద్లో ఎవరైతే ఉంటారో, హైదరాబాద్కు రావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆఫ్లైన్ క్లాస్ రూమ్ని ఉపయోగించుకోండి. ఏంటి అంటే 10 రోజుల్లో 10 days arithmetic programme అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నాం మేము. 10 days arithmetic programme. ఈ 30 రోజుల్లో మీరు ఏవైనా ఒక 10 రోజులు మా ఇన్స్టిట్యూట్లో మీరు కనుక కేటాయిస్తే డైలీ 5 అవర్స్ చొప్పున ప్రిపరేషను, డైలీ 5 అవర్స్ చొప్పున 10 రోజులు డైలీ 5 అవర్స్ చొప్పున కంప్లీట్ అర్థమెటిక్ కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం మేము. Complete arithmetic coaching based on RS Agarwal లాంటి స్టాండర్డ్ పుస్తకాల్లోని ఎగ్జాంపుల్స్ని, ఎక్సర్సైజెస్ని మేము చేపిస్తాం కంప్లీట్ షార్ట్కట్ మెథడ్స్లో. చాలామందికి తెలుసు, నేనేందో మీకు తెలుసు. సో నేనేం చేస్తున్నానంటే చాలామంది అభ్యర్థులు టైం లేదు సార్ మాకు, మీరు 30 days 40 days batch కంటే మాకు ఒక షార్ట్ టర్మ్ బ్యాచ్ లాంటిది మాకు ప్రొవైడ్ చేస్తే మేము కంప్లీట్గా మీ దగ్గరే కూర్చొని ఒక అర్థమెటిక్ని కంప్లీట్ చేసుకుంటాం, మిగతా సబ్జెక్ట్ ఇంటికి వెళ్ళి చదువుకుంటామని రిక్వెస్ట్ చేయడం వల్ల ఏం చేసామంటే 10 రోజుల్లో అర్థమెటిక్ ప్రిపరేషన్ ప్లాన్ని తయారు చేశాం. మీరు 10 రోజులు డైలీ 5 అవర్స్ రాగలిగితే మీ కంప్లీట్ అర్థమెటిక్ 80 నుంచి 90 మార్కులు మీకు అవకాశము రావడానికి అవకాశం ఉండే క్లాస్ రూమ్ కాన్సెప్ట్స్ చెప్తాం, మీకు క్వాలిటీ కోచింగ్ చెప్తాం. బాగా గుర్తుపెట్టుకోండి, 5 గంటల్లో ఒక్క నిమిషం కూడా మీకు వృధా అవ్వకుండా మీకు కావలసిన సమాచారాన్ని చాలా ఈజీ పద్ధతిలో మీకు ఇస్తాం అర్థమెటిక్ కోచింగ్. ఇది 10 డేస్లో అర్థమెటిక్ 5 అవర్స్. దీంతో పాటు మీరు 10 రోజుల్లో అర్థమెటిక్ నేర్చుకున్న తర్వాత డౌట్స్ కోసం కానీ మిగతా వాటి కోసం కానీ నాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రెండో విషయం ఏంటంటే కంప్లీట్గా కాకుండా కాన్సెప్ట్ బేస్డ్గా ఒక చాప్టర్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ పద్ధతిలో ప్రిపేర్ అయితే బాగుంటుంది అనే దాని గురించి ఆన్లైన్లో కూడా మీకు అవైలబుల్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాం డైలీ. అది డైలీ 1 అవర్ మాత్రం ఉంటుంది. ఒక చాప్టర్ 1 అవర్లో మేము అది అప్లోడ్ చేస్తాం. ఇక్కడ ఒక చాప్టర్ దాదాపు 3 hours to 4 hours వస్తే, ఇక్కడ ఒక చాప్టర్ డైలీ 1 అవర్ వస్తుంది. మీరు ఆఫ్లైన్లో వచ్చి ఇక్కడ క్లాసుని ఒక 1 అవర్ పాటు మీరు అది కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ఇది పూర్తిగా SI mains and constable mains అభ్యర్థుల కోసం కంప్లీట్గా అర్థమెటిక్ ఎవరైతే ప్రాబ్లంగా ఉందో, అర్థమెటిక్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, అర్థమెటిక్లో ఎక్కువ మార్కులు సాధించాలనుకుంటారో అభ్యర్థులు, వాళ్ళ కోసము ఒక అద్భుతమైన అవకాశం. మీరు దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. Okay, thank you, all the best. Okay, ఇప్పుడు మనం చక్రవడ్డీలో ఒక క్వశ్చన్ చూద్దాం. 8,000 రూపాయలపై సంవత్సరానికి 15% వడ్డీ రేటు చొప్పున 2 సంవత్సరాలకు అయ్యే చక్రవడ్డీ ఎంత? ఫార్ములా అది కాకుండా నేను చెప్పానంటే శాతాన్ని ఆధారంగా చేసుకోవాలి. 15% అంటే అర్థం 15/100, 5 ముళ్ళ 5 ఇరవైల. అర్థమైంది? 3/20. ఈ 3/20 ప్రాబ్లమ్ సాల్వేషన్ కోసం ఏ విధంగా ఉపయోగిస్తా? ప్రిన్సిపల్ అసలు ఇచ్చాడుగా 8,000 అనేది, అసలేది 20. ఎన్ని సంవత్సరాలకు అసలు? 2 సంవత్సరాలు. కాబట్టి 20ని 2 సంవత్సరాలుగా తీసుకుంటే 20 × 20 మన అసలు ఎంత అంటే 400. నెక్స్ట్ అమౌంట్ మొత్తం తీసుకోవాలి. ఎప్పుడైనా సరే వడ్డీ తీసుకోకూడదు చక్రవడ్డీలో. మొత్తం తీసుకుంటే 23. కాబట్టి 23 × 23. మీకు 23 స్క్వేర్ అంటే అవగాహన ఉండాలి. 23 స్క్వేర్ అంటే ఎంత? 529. ఫార్ములా ఏమీ లేదు మన దగ్గర. 20 × 20 అంటే 400, 23 × 23 అంటే 529. ఇది అసలు, ఇది మొత్తం. అసలు 400కి మొత్తం 529 ఏంటంటే వడ్డీ ఎంత? 129 వడ్డీ. ఇప్పుడు మనము వడ్డీ కనుక్కుంటాం. వడ్డీ ఎంత అంటే 400 అసలుకి వడ్డీ 129, ఎంత పైన? 8,000 రూపాయల పైన. 400 అసలనే 8,000 అయితే 129 వడ్డీ ఎంత అన్నది ప్రశ్న. 4 20 0, 2 9 18, 2 4 1 5, 2 ఎక్కం 2.
ఎంతది? 2580. Simple. There is no formula. కాబట్టి ఫార్ములా కాకుండా టెక్నిక్తో మనం ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. 15% అంటే దాన్ని ఫ్రాక్షన్లోకి మార్చి 3/20 అవుద్ది. 20 అసలు, 3 అనేది వడ్డీ, మొత్తం ఏమవుద్ది? 23. సో అసలు 2 సంవత్సరాలు కాబట్టి 20 × 20 400 అసలు 8000. 400 అనే అసలు ఎంత అవుద్ది? 8000 అయితే మొత్తము 529. మనకు మొత్తం వద్దు, వడ్డీ కావాలి. వడ్డీ అంటే ఎంత పెరిగింది ఎక్స్ట్రాగా? 129 అనేది ఎంత? ఎంత? 129 by 400 into 8000, that is 2580. ఇది 2 years కనుక్కునేది. ఏం చేస్తున్నాం? 2 years అంటే 2 సార్లు రాస్తున్నాం, ప్రతి అంశాన్ని 2 సార్లు రాసాం. ఇదే ప్రశ్న 3 సంవత్సరాలకి ఎంత అన్నాడు అనుకోండి, 3 yearsకి ఎంత అన్నాడు అనుకోండి. The same question for 3 years ఎంత? సింపుల్. 3 yearsకి ఎంత అంటే అసలు ఎంత? 20. 3 years కాబట్టి 3 times 20 into 20 into 20 8000. మొత్తము 23 into 23 into 23. So 23 యొక్క క్యూబ్, 23 యొక్క క్యూబ్ ఎంత? 12,167. బాగా జాగ్రత్తగా గమనించండి. ప్రశ్నలో ఉన్న అసలు 8,000 కదా, రైట్. అసలు 8,000కి ఎంత మొత్తమైంది? 12,167 మొత్తమైంది. అంటే వడ్డీ ఎంత ఇక్కడ? Without calculation we can easily find that 4,167, 4,167. 8,000 నుంచి 12,167 ఎంత పెరిగింది? 4,167గా పెరిగింది. సింపుల్. 3 సంవత్సరాలకు వచ్చే వడ్డీ ఎంత అంటే ఇంత. క్లియర్? అంటే మనకు కంప్లీట్ అవగాహన ఉండాలి ఆ పిక్చర్ పైన. ఏమంటున్నాడు? అసలు 3 సంవత్సరాలు అంటే 20 into 20 into 20 8,000, మొత్తం 23 into 23 into 23 12,167, వడ్డీ ఎంత? 4,167. మీరు అభ్యర్థులు గమనించాలి, షార్ట్ టర్మ్ పీరియడ్లో మనం ఇప్పుడు ఫార్ములా వేసి ఆ 10 స్టెప్లు వేసి మేము ప్రాబ్లం సాల్వ్ చేయట్లేదు. మీకు కావాల్సిన ఆ స్టెప్స్ అన్నీ ఏదో ఒక పుస్తకంలో ఎవరిదో ఒకరు నోట్స్లో దొరుకుతాయి. కానీ ఇప్పుడు మనకు కావాల్సిన ఈజీ టెక్నిక్స్, ఈ టెక్నిక్ని మీరు ఫాలో అయినట్లయితే ఈజీగా వడ్డీని కనుక్కోవచ్చు. ఓకే, ఇది మనం వడ్డీ ఎంత అని కనుక్కోవడానికి మొత్తం ఎంత? 12,167. సింపుల్. ఇలా ఒక అంశం పైన వడ్డీని ఏ విధంగా కనుక్కుంటామంటే ఆ భిన్నాన్ని ఉపయోగించి కనుక్కోవడం జరిగింది. ఒక శాతం యొక్క భిన్నాన్ని ఉపయోగించి కనుక్కోవడం జరిగింది. రైట్. 10,000 రూపాయలపై 20% వడ్డీ రేటు చొప్పున 6 నెలలకు ఒకసారి తిరిగి లెక్కగట్టే విధంగా 2 సంవత్సరాలకు అయ్యే చక్రవడ్డీ ఎంత? ఇంతకుముందు క్వశ్చన్కి ఈ క్వశ్చన్కి ఏంది తేడా అని అంటే, ఇక్కడ వడ్డీని ఎప్పుడు లెక్క పెడతారట? 6 నెలలకు ఒకసారి లెక్క పెడతారంట. బట్ మనం కూడా ఏం చేయాలంటే వడ్డీ రేట్ని 6 నెలలకి మార్చుకోవాలి. సంవత్సరానికి వడ్డీ రేటు 20% ఇది.
సంవత్సరానికి వడ్డీ రేటు 20% అయితే 6 నెలలు, 6 నెలలు అంటే సగం సంవత్సరం కాబట్టి 10% అవుద్ది. రైట్? 10% అంటే మనకు తెలుసు 1/10 అని అర్థం. 1/10 అంటే మొత్తం ఎంత అవుద్ది? 11 అవుద్ది. ఇప్పుడు అసలు ఎంత అని రాస్తే అసలు 6 నెలల కరంటే ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాలు. 6 నెలల కంటే 2 సంవత్సరాల్లో ఎన్ని 6 నెలలు ఉంటాయి? 4 6 మంత్స్. ఎన్నిసార్లు లెక్క పెట్టాలి? మొత్తం 4 సార్లు లెక్క పెట్టాలి. కాబట్టి అసలు కూడా 4 సార్లు లెక్క పెడితే 10 into 10 into 10 into 10 that is equal to 1 పక్కన 4 zeros, 10,000. Okay, next వడ్డీ, వడ్డీ కాదు మొత్తం, మొత్తంలోంచి మనం వడ్డీ రాస్తాం. మొత్తం ఎంత? 11. 11 into 11 into 11 into 11, 4 times 1 4 6 4 1. 11 power 4 ఎంత? 14,641. 14641 అంటే 10,000 రూపాయలు అసలు పై 10,000 రూపాయలు అసలు. మొత్తం ఎంత అవుతుంది? 14,641 అవుతుంది. మరి వడ్డీ ఎంత పెరిగింది? అడిషనల్గా ఉన్నదే వడ్డీ, that is 4,641 rupees. 4,641 rupees. Simple. So 20% వడ్డీ రేటు చొప్పున 6 నెలలకు ఒకసారి లెక్క పెట్టడం అని అంటే 20%ని 6 నెలలకు మారిస్తే 10%, 10% భిన్నంలోకి మారిస్తే 1/10, 1/10లో 10 అనేది అసలు, వడ్డీ 1 కలుపుకుంటే మొత్తం అనేది 11 అవుతుంది. 2 సంవత్సరాల కాలము 6 నెలలు అంటే first 6 months, second 6 months, third 6 months, 4 6 months, మొత్తం 4 6 మంత్స్ ఉంటాయి. కాబట్టి అసలు అనేటి 4 10 into 10 into 10 into 10, 4 సార్లు 6 నెలలకు ఒకసారి 10,000. మొత్తం 11 11 11 11 11 సార్లు 4 సార్లు 11 అనేది 14,641. 10,000 అనేది 14,641 అయిందంటే వడ్డీ ఎంత అయినట్టు? 4,641 రూపీస్ వడ్డీ అయింది. మొత్తం ఎంత అంటే ఇది మొత్తం 14,641 మొత్తం. వడ్డీ ఎంత అంటే 4,641 అనేది వడ్డీ. Okay, clear? Right. ఇది ఒక వ్యక్తి 20,000 రూపాయల్ని 20% వడ్డీ రేటుకి పెట్టుబడి పెట్టాడు. మొదటి సంవత్సరంలో 6 నెలలకు వడ్డీని తిరిగి లెక్కించే విధంగా, తర్వాత సంవత్సరంలో వడ్డీని సంవత్సరానికి ఒకసారి తిరిగి లెక్కించే విధంగా 2 సంవత్సరాలకు అయ్యే చక్రవడ్డీ ఎంత? ఓకే, మనకి ఇక్కడ వడ్డీ అనేది 2 భాగాలుగా డివైడ్ అయింది. In first year in second year. First ఇయర్లో వడ్డీ ఏ విధంగా లెక్క పెడుతున్నావు నువ్వు? 6 నెలలకు ఒకసారి. మొత్తం వడ్డీ 20% అంటే 6 నెలలకు ఎంత అవుద్ది? 10% అవుద్ది. తర్వాత సంవత్సరంలో సంవత్సరం మొత్తానికి ఒకసారి తిరిగి లెక్కించే విధంగా అంటే సంవత్సరానికి సంవత్సరానికి వడ్డీ 20% అవుద్ది. ఇక్కడ 10% అంటే అర్థం 1/10 అని, 20% అంటే అర్థం 1/5 అని. ఇప్పుడు నేను అసలును రాస్తా. మీరు అసలును రాసే టెక్నిక్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. మొదటి సంవత్సరంలో అసలు ఎన్నిసార్లు ఉంటుంది? 6 నెలలకు ఒకసారి ఉంటుంది. 6 నెలలకు ఒకసారి ఉండేది 10 × 10, 1 ఇయర్ అయిపోయింది. రెండవ సంవత్సరంలో అసలు ఎంత? 5. కాబట్టి మొత్తం అసలు 500. అసలు ఎంత? 500. నెక్స్ట్ మొత్తం రాస్తా. మొత్తం అసలు 10, వడ్డీ 1, మొత్తం ఎంత? 11. ఫస్ట్ 6 నెలలు 11, సెకండ్ 6 నెలలు 11. ఫస్ట్ ఇయర్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్లో అసలు 5, వడ్డీ 1, సంవత్సరం అంటే ఒకసారి 5 + 1 6, రైట్? ఇదేమవుద్ది? 11 11 జా 121 × 6 అంటే 6 1 జా 6, 6 12 జా 6, 6 రెంట్ల 12, 6 ఎక్కం 6 1 7, 726. అంటే అర్థమైంది 500 అసలుకి 726 మొత్తం అంటే 226. 500 అసలు 20,000 అయితే 226 వడ్డీ ఎంత? 226 by 500 into 20,000. So 2 zeros 2 zeros were cancel. 5 4 20, 0 0, 4 6 24, 4 2 8 2 10 1 పైకి, అలా 8 1 9, 9040 రూపీస్. సింపుల్. అంటే 6 నెలల కంటే మనం 6 నెలల వడ్డీకే లెక్క పెట్టాం 1/10. తర్వాత 1 ఇయర్కి ఒకసారి అంటే మొత్తం వడ్డీ 1 ఇయర్కి 20% 1/5. అసలు 6 నెలలలో మొదటి 6 నెలల యొక్క అసలు 10, రెండో 6 నెలల యొక్క అసలు 10, తర్వాత 1 ఇయర్ యొక్క అసలు 5. మొత్తము మొదటి 6 నెలల యొక్క మొత్తం 11, రెండో 6 నెలల యొక్క మొత్తం 11, వడ్డీ 5 + 1 కలుపుకుంటే 6, మొత్తం ఎంత అయింది? 726. 500 అసలు అనేది 20,000 అయితే రెండింటి మధ్య వేరియేషన్ వడ్డీ 226 అనేది ఎంత? క్యాలిక్యులేషన్ చేస్తే 9040. ఈ విధంగా మీకు ఇచ్చిన టైం పీరియడ్లో వేరువేరుగా లెక్కించినా కూడా ఒకే విధంగా చేసుకోవచ్చు. మన టెక్నిక్ ఏంటి అంటే ఒక శాతాన్ని భిన్నంలోకి మార్చి ఆ భిన్నానికి అనుగుణంగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాం. అసలు మొత్తంలో నుంచి వడ్డీని లెక్క పెడతాం. This is very basic concept, basic ideology for the compound interest. Okay, right. Next.
రైట్. చక్రవడ్డీలో నెక్స్ట్ మోడల్ ఏంటంటే ఎన్ని సంవత్సరాల్లో అంటున్నాడు ప్రశ్న. అంటే ఎన్ని సంవత్సరాలు టైం కనుక్కోవాలి. మనం ఇప్పటిదాకా ఏం కనుక్కున్నాం? ఇంట్రెస్ట్ కనుక్కున్నాం, అందులోనే మొత్తం కూడా కలిపి ఉంది. కానీ ఎన్ని సంవత్సరాల్లో టైం కనుక్కోవాలి. చక్రవడ్డీ ప్రకారము 10,000 రూపాయలు 10% వడ్డీ రేటుకి 13,310 రూపాయల మొత్తం అగును. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే మళ్ళీ 10% మనం వాడితే 10% అంటే 1/10, 1/10లో అసలు 10, మొత్తము 10 + 1 11, 10 + 1 11. బాగా జాగ్రత్తగా చూడండి. అసలు ఎంత? అసలు 10 అనేది 10,000, 11 అనేది 13310, 0 0 will be cancel. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే 10 అనేది ఎన్నవ వర్గానికి, ఎన్నవ ఘాతానికి 10,000 అవుద్ది, 11 అనేది ఎన్నవ ఘాతానికి 1331 అవుద్ది. 10 అనేది ఎన్నవ ఘాతానికి అవుద్ది? 10 క్యూబ్కి. 11 అనేది 11 క్యూబ్కి. అంటే అర్థం ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు. ఎన్నవ ఘాతానికి మనకు కావాల్సిన విలువల యొక్క నిష్పత్తి ఈక్వల్ అవుద్దో అన్ని సంవత్సరాల సమయం. Simple. So it was 11 cube, it was 10 cube. మనకు కావాల్సింది కూడా 1/10, 10, 11 కాబట్టి క్యూబ్ ఆ పవర్ ఏదైతే ఉందో ఎన్నవ పవర్లో ఉందో అన్ని సంవత్సరాలు. So simply how many years? 3 years అంతే. ఓకే, 3 సంవత్సరాలు. ఈ ప్రశ్న చూడండి, నెక్స్ట్ మోడల్. 30,000 రూపాయలపై 3 సంవత్సరాలకయ్యే చక్రవడ్డీ 7% వడ్డీ రేటుతో ఎన్ని సంవత్సరాల్లో 4347 అవుతుంది? అంటే మనకి ఏమి ఇచ్చారంటే అసలు ఇచ్చాడు, అసలు 30,000, వడ్డీ ఇచ్చాడు, వడ్డీ 4347. చక్రవడ్డీలో ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు వడ్డీతో పని కాకుండా మొత్తంతో పని ఉంటుంది మనకి. మొత్తంగా రాస్తే మొత్తం ఎంత అంటే 30,000 ప్లస్ 4347 అంటే 34,347 మొత్తం అది అవుద్ది. ఎంత శాతం వడ్డీ రేట్ చొప్పున? 7% వడ్డీ చొప్పున. 7% అంటే 7/100. మనకేమి క్యాన్సిల్ అవ్వదు అది. ఇక్కడ చూస్తే జాగ్రత్తగా ఇది 100 అసలు, ఇది 107. మీకు తెలిసిపోతుంది ఇక్కడ 30,000 34347 అంటే that is cancelled by the 3. 3 3 6 6 2 14 2 21. 3తో క్యాన్సిల్ అవుతుంది కాబట్టి 3తో క్యాన్సిల్ చేస్తే రేషియోలోకి మార్చడం వెరీ వెరీ ఇంపార్టెంట్. 10,000కి 3 1 జ 3 1 జ 3 4 జ 12, 3 4 జ 12, 3 9 జ 27. ఇది 100 యొక్క ఎన్నవ వర్గము అని అంటే 100లో 2 సున్నాలు ఉన్నాయి, 2 సున్నాలకి ఇంకో 2 సున్నాలు వచ్చాయంటే ఇది 100 యొక్క స్క్వేర్. సేమ్ యాజ్ ఇది 107 యొక్క స్క్వేర్. కావాలంటే చెక్ చేయండి, ఏ ఘాతము? స్క్వేర్ యొక్క ఘాతం. నీకు ఒక చోట దొరికిపోద్ది, అసలు దొరికిపోయిందంటే ఆటోమేటిక్గా మొత్తం దొరికిపోయినట్టే. 100 స్క్వేర్ ఎన్నో ఘాతము? రెండో ఘాతము. 107 స్క్వేర్ ఎన్నో ఘాతము? రెండో ఘాతము. కాబట్టి ఎన్ని సంవత్సరాల ఆన్సరు? 2 సంవత్సరాల ఆన్సర్. మామూలుగా నువ్వు ఈ ప్రశ్నను సాల్వ్ చేయడానికి కనీసం ఒక 5 నిమిషాల సమయం పడుతుంది. మరి టెక్నిక్ ఉపయోగించారనుకోండి, it was very very easy. ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాలు. 30,000ని 10,000గా రాసామంటే 100 యొక్క వర్గము కాబట్టి ఆటోమేటిక్గా 107 యొక్క వర్గం అవుద్ది. No doubt at all. 7 7 49, చివరిలో 9తో టాలీ అవుతుంది కాబట్టి ఇది కంపల్సరీ రెండో వర్గం అవుతుంది. 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు. ఇలా కాలం కనుక్కునే దానిపైన మొత్తం ఇచ్చి కాలం కనుక్కోమంటాడు, వడ్డీ ఇచ్చి కాలం కనుక్కోమంటాడు. వడ్డీని ఏం చేయాలి? మొత్తానికి కలిపి మనం సేమ్ రేషియో యొక్క వర్గాన్ని అని రేషియో యొక్క ఘనాన్ని కానీ రేషియో యొక్క ఎన్నో పవరో దాన్ని టైంగా తీసుకుంటాం. ఎన్ని సంవత్సరాలు అది? 2 సంవత్సరాలు. ఓకే సరే, నెక్స్ట్ క్వశ్చన్. ఈ మోడల్లో ఏం చేస్తున్నామంటే ఎంత వడ్డీ రేటుతో, అంటే వడ్డీ రేటుని ఏ విధంగా కనుక్కుంటున్నాం అనేది చూస్తున్నాం. 1600 రూపాయలపై ఎంత వడ్డీ రేటుతో 3 సంవత్సరాల్లో మొత్తము చక్రవడ్డీ ప్రకారం 1852.20 రూపాయలగును అంటున్నాడు. వడ్డీ రేట్ ఏంది అన్నది మనము రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు అసలు 1600, మొత్తము 1852.20. 3 సంవత్సరాలు అన్నాడు కాబట్టి ఏదైనా ఒక పూర్తి ఘనంగా వచ్చే విధంగా రాయాలి అసలుని. రెండింటి తర్వాత పాయింట్ ఉంది కాబట్టి పాయింట్ తీసేస్తే ఇటువైపు 2 సున్నాలు వస్తాయండి. 0 0 will be cancel. 2తో క్యాన్సిల్ చేస్తే 2 8 16, 3 సున్నాలు, 2 9 18, 2 2 4, 2 2 6 12, 2 ఎక్కం 2. జాగ్రత్తగా గమనించండి. 8,000 9261 ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు అంటే ఇది ఏదో ఒక దాని యొక్క ఘనం అయి ఉండాలి. 20 క్యూబ్, ఇది 20 క్యూబ్ అండ్ 9261 దేని యొక్క cube? 21 cube. So 20 cube 21 cube అంటే 20 అనే అసలు 21 అనే మొత్తంగా మారింది. కాబట్టి వడ్డీ రేటు 1/20. 20 నుంచి 21 అంటే వడ్డీ ఎంత? 1. 1/20 into 100 0 0 2 5 at the rate of 5% per annum. Simple. అంటే మనకు వచ్చే టైం అనేది ఘనంలో కానీ స్క్వేర్లో కానీ ఉంటుంది, అంటే పవర్లో ఉంటుంది. 3 సంవత్సరాలు అంటే 3 పవరు. ఏ సంఖ్య యొక్క థర్డ్ పవర్ 8000 అవుద్ది, 20 యొక్క థర్డ్ పవర్ 8000 అవుద్ది, 21 యొక్క థర్డ్ పవర్ 9261 అవుద్ది. 20 to 21 అంటే ఒక భాగం పెరిగింది, అసలు పైన ఒక భాగం వడ్డీ అంటే వడ్డీ rate 1/20, that is 5% per annum. Okay, simple. Okay, ఎంత వడ్డీ రేటుతో? మళ్ళీ వడ్డీ రేటు అడుగుతున్నాడు. 10,000 రూపాయలు 2 సంవత్సరాల్లో 14,641 రూపాయలు అగును. 6 నెలలకు ఒకసారి తిరిగి లెక్కించే విధంగా, అంటే ఇందాకటి ప్రశ్నలో సంవత్సరానికి ఒకసారి లెక్క పెట్టాడు, ఇప్పుడేంది ట్విస్టు? 6 నెలలకు ఒకసారి. 6 నెలలకు ఒకసారి అంటే 2 సంవత్సరాల కాలానికి ఎన్నిసార్లు వస్తుంది? ఇన్ 2 years 6 months అంటే 4 టైమ్స్ లెక్క పెడతాం. ఎన్నిసార్లు లెక్క పెడతాం? 4 టైమ్స్ లెక్క పెడతాం. అంటే ఇవ్వబడిన అసలు మరియు మొత్తములు ఏ సంఖ్య యొక్క 4వ ఘాతంలో ఉంటాయో అది మన ఆన్సర్ అవుద్ది. అసలేమో 10,000, మొత్తమేమో 14,641. క్యాన్సిల్ అవ్వవు, అవ్వకపోయినా మీరేం కంగారు పడద్దు. 10,000 అనేది దేని యొక్క 4వ ఘాతం క్లియర్గా తెలిసిపోతుంది. 0 1 ఉందంటే ఇది 10 యొక్క ఘాతం, 1 2 3 4, 10 యొక్క 4వ ఘాతం, 10 పవర్ 4. 14,641 అంటే ఇది 11 యొక్క 4వ ఘాతం తెలిసి ఉండాలి. 11 స్క్వేరు, 11 క్యూబు, 11 పవర్ 4 అనేది మీకు ఈజీగా తెలిసి ఉంటుంది. 10 to 11 అంటే అర్థం ఇన్ 6 months అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది 6 నెలలకు ఒకసారి కదా. ఇన్ 6 months 10 పైన 10 పైన 11 అయిందంటే అర్థం ఒకటి ఇంట్రెస్ట్ పెరిగింది. 1/10 into 100, that is 10%. 6 నెలలకు 10% అంటే ఇయర్లీ సంవత్సరానికి వడ్డీ రేట్ ఎంత? 20%. So our answer is not 10%. మన సమాధానము 20%గా పేర్కొనాలి. సో 10,000 14,641 అనేది 2 సంవత్సరాలంటే ఘాతము 2గా తీసుకోకూడదు. 6 నెలలకు ఒకసారి అంటే 2 సంవత్సరాల్లో 4 టైమ్స్ అవుద్దంటే ఘాతాన్ని 4గా తీసుకోవాలి. 10 యొక్క ఫోర్త్ ఘాతము 11th యొక్క ఫోర్త్ ఘాతము, that is 10% half yearly. So per year 20% per annum. Okay, clear. This is the rate of interest కనుక్కోవడము. Next, ఎంత సొమ్ము 6 నెలలలో 8% వడ్డీ రేటు చొప్పున 26,010 రూపాయలకు వడ్డీని 3 నెలలకు ఒకసారి తిరిగి లెక్కించినప్పుడు, వడ్డీ నెలలు లెక్కించాలి, 3 నెలలకు ఒకసారి తిరిగి లెక్కించినప్పుడు. ఇప్పుడు ఏమడుగుతున్నాడు? ఎంత సొమ్ము అంటే అసలు అడుగుతున్నాడు కాబట్టి అసలు మొత్తం వడ్డీ 8% పర్ యానం అంటే 3 నెలలకు ఒకసారి. 3 నెలలకు ఒకసారి అంటే 3 నెలలకు వడ్డీ ఏమవుద్ది అంటే సంవత్సరానికి 3 నెలలు అంటే 1/4, వడ్డీ కూడా 1/4 అయి 2% అవుద్ది. It was 2%. 2% అంటే భిన్నంగా ఏం రాస్తాం మనము? 1/50, 2/100 కొట్టేస్తే 1/50, మొత్తం ఎంత? 51. ఎన్ని సార్లు? 3 నెలలు అంటే 6 నెలలు 2 సార్లు. కాబట్టి 50 × 50 అనేది మన అసలు, 2500 అసలు మొత్తం 51 × 51 2601 మొత్తం. సో మొత్తం 2601 అనేది ఎంతుంది ప్రశ్నలో? 26010 ఉంది. అంటే ఒక సున్నా ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి 2500 కూడా ఏమవుద్ది? ఒక సున్నా ఎక్స్ట్రాగా వస్తుంది. That is 25,000, 25,000 rupees our answer. అది సింపుల్. ఒకటే ఒక సింగిల్ టెక్నిక్ మీద మనం కాంపౌండ్ ఇంట్రెస్ట్ సాల్వ్ చేస్తున్నాం. అది ఒక శాతాన్ని భిన్నంలోకి మార్చడం ద్వారా 2% అంటే 1/50, 50 రూపాయల అసలుకి 1 రూపాయి వడ్డీ అంటే మొత్తం 51 అవుద్ది. అసలు 50 × 50 2500, మొత్తం 51 × 51 2601, 2601 అనే అసలు 26010 అయితే 2500 అనే అసలే సార్ 2611 అనే మొత్తము 26010 అయితే 2500 అనే అసలు ఎంత అవుద్ది? 25,000 అవుద్ది. ఈ విధంగా అసలు కనుక్కుంటాం. మనం ఏం చూసామనంటే వడ్డీ కనుక్కోవడం చూసాం, మొత్తం కనుక్కోవడం, ఈ ప్రాబ్లంలో అసలు కనుక్కోవడం, వడ్డీ రేటు కనుక్కోవడం, కాలం కనుక్కోవడం. కంపల్సరీ ఈ బేసిక్ పాయింట్లో నుంచి మనకు ఒక ప్రశ్న రావడానికి లేదా 2 ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. 6 నెలలకు ఏ విధంగా చేస్తాం, 3 నెలలకు ఏ విధంగా చేస్తాం అనేది బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్లో పార్ట్ 1. ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ని సింపుల్ ఇంట్రెస్ట్తో అటాచ్ చేస్తూ ప్రశ్నలు ఏ విధంగా అడుగుతాడు. బారు వడ్డీ ఇచ్చి చక్రవడ్డీ అడుగుతాడు, చక్రవడ్డీ ఇచ్చి బారు వడ్డీ అడుగుతాడు. సో మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ క్లాస్లో ఆ బారు వడ్డీ చక్రవడ్డీ మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది, బారు వడ్డీ ఇచ్చినప్పుడు చక్రవడ్డీ ఏ విధంగా అనుకుంటాం, చక్రవడ్డీ ఇచ్చినప్పుడు బారు వడ్డీ ఏ విధంగా అనుకుంటాం, ఆ రెండింటి మధ్య 2 సంవత్సరాల గల తేడా ఏ విధంగా ఉంటుంది, 3 సంవత్సరాల గల తేడా ఏ విధంగా ఉంటుంది, ఆ రెండింటి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది అనేది చూస్తాం. I hope మీరు చాలా చక్కగా అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకు ఇందులో ఏంటంటే ఒక శాతము భిన్నంలోకి మార్చడం మీదనే ప్రశ్న ఆధారపడి ఉన్నది. చూడగానే ఆన్సర్ పెట్టే టెక్నిక్ ఇది, ఏది భిన్నాన్ని వాడడము. సో స్క్వేర్లు క్యూబ్లు మీకు వస్తే క్వశ్చన్ ఈజీగా సాల్వ్ అవుద్ది. చాలామంది అభ్యర్థుల కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది చాలా కష్టతరంగా ఉంటుందట.
కాబట్టి అలాంటి ఉద్దేశాన్ని మీరు పక్కన పెట్టేసి ఈ టెక్నిక్తో మీరు ఫాలో అయినట్లయితే వెరీ వెరీ ఈజీగా within seconds of time 10 to 15 seconds of టైంలో మనం బాగా ప్రాక్టీస్ చేస్తే 10 to 15 seconds of టైంలో మనం క్వశ్చన్స్ని సాల్వ్ చేయొచ్చు. Okay, thank you. చూస్తూనే ఉండండి Jayashankar academy, Dilsukh Nagar. Phone number మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే ఈ ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు ప్రశ్నల్ని, మేము దానికి సమాధానం కూడా ఇస్తాం. Okay, thank you.